తాతయ్య కాడ ఉన్నామండి మనం. పద పద జరుగు నడు అక్కడ పద జరిగి చచ్చా తాడిపత్రి కాడ పద ఇలాగా మనం తాతయ్య కాడికి వచ్చామండి. ఈవేళ సేబోల్ నుంచి అయితే తీసుకొచ్చారు వీళ్ళు. సేబోల్ నుంచి తీసుకొచ్చి స్నానానికి అయితే తీసుకొచ్చారు వీళ్ళు తాడిపత్రిని. ఇదంతా కూడా పాటలు గట్రా పాడుకుంటా అన్నీ కూడాని మన తాతయ్య కాడికి అయితే తీసుకొచ్చారు. శివాలయం కాడ అయితే మనం ఉన్నాం. వెళ్ళు తాడిపత్రిని పట్టుకెళ్ళు. జ్యోతి అక్కడి నుంచి అలాగే నుంచి మనం ఈరోజు శివాలయం కాడ ఉన్నామండి. సత్య జ్యోతి కూడా వచ్చారు ఇద్దరు. మరి వేసుకో తీసుకో అదే తాడిపత్రి వెళ్ళిపోయింది. ఆ చెల్లి అయితే వాళ్ళ అక్కకైతే పాతగిరిలో నీళ్ళు అయితే వేస్తుందండి. ఈరోజు శివాలయంలోనే ఉన్నామండి. ఈరోజు శివాలయం కాడ ఇవన్నీ జరుగుతుంది. అలా పలక చూపించింది సత్య కూడా ఈ పల్లకండి దేవుని ఊరేగించింది పల్లకి ఎంత కూడా. మనం సత్య అయితే శివుడి దగ్గరికి వెళ్తుందండి ఇప్పుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పైకి లేదాన్ని పెట్టి హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ్, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. పెట్టి శివుడికి వెళ్ళు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ. కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కాడ మనమైతే ఉన్నామండి. ఈరోజు మన సత్య కూడా వచ్చింది, కూడా జ్యోతి కూడా వచ్చింది.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ ఓం నమ శివాయ శంభో శంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ ఓం నమ శివాయ. ఇప్పుడు మన సత్య ముగ్గులు శివాలయంలో ముగ్గులు చూపిస్తుందండి. ఇక్కడ కూడా శివాలయంలో ముగ్గులు అయితే పెట్టారు. ఇప్పుడు ముగ్గులు చూపించడానికి వచ్చింది, చూపించవచ్చు. ముగ్గులు చూపించింది. ఇవి కూడా బాగానే వేశారు. అయితే జనం తొక్కేయడం వల్ల కొద్దిగా పాడవుతాయి కదా ముగ్గులన్నీ కూడా తొక్కడం వల్ల కొద్దిగా పాడైపోయి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ ఓం నమ శివాయ.
ఇదే ఒకటే బాగుంది.
ముగ్గు అయితే బాగున్నాయండి ముగ్గులు. ఇది మా పిఠాపురం శివాలయం అండి. ఇది పిఠాపురం ఇది. అలాగే ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటుంది. అలాగే ఇద్దరు అయితే గుడికి వెళ్తున్నారు. అలానే ఉన్నాడు మా జ్యోతి సత్య కూడా వస్తున్నారు ఇద్దరు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్. ఇక్కడతో ఈ వీడియో అయితే ఆపేస్తున్నామండి. మా చర్చ అయితే ఆపే.
ఏది?